జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు బరి తెగించి ఇళ్లల్లోకి వెళ్ళి దాడులు చేయటం, రోడ్ల మీద స్వైర విహారం చేయటం, కత్తులు పట్టుకొని దళితుల మీద దాడులు చేయటం, ఆర్ఎంపీ డాక్టర్లని కొట్టడం, బీసీ ఆర్ఎంపీ డాక్టర్ని అంటే పవన్ కళ్యాణ్ ఎవరన్నా ప్రశ్నిస్తే చంపేస్తారంట, వీలైతే చంపేస్తారు, వీలు కాకపోతే కొట్టేస్తారు. ఇది ఈరోజు రాష్ట్రంలో. అది జనసేన కాదు, అది ఒక సైకోసేన. ఆ సైకోసేన వాళ్ళే తెలుగుదేశం వాళ్ళ దగ్గర బానిస బతుకులు బతుకుతూనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద వాళ్ళ ప్రతాపం చూపించాలని చూస్తారు. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఈరోజు ఉన్నారు కాబట్టి. దానికి పవన్ కళ్యాణ్ సమర్థిస్తూ అప్రమత్తంగా ఉండండి, అప్రమత్తంగా తెలుగుదేశం వాళ్ళు కొట్టినా కొట్టించుకుంటూ వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద మాత్రం తిరగబడండి, ప్రశ్నించేటటువంటి సామాన్యుల్ని చంపేయండి. సుగాలి ప్రీతి తల్లి ప్రశ్నిస్తే ఆమెను చంపేసేయండి, ఆమెకు ఎందుకు న్యాయం చేయలేదని ఎవరిని అడిగితే వాళ్ళని కొట్టేయండి. దీనికంటే రాష్ట్రంలో సంక్షేమ ఫలాలు అందిస్తూ అభివృద్ధి దిశగా సుపరిపాలన సాగిస్తున్న తరుణంలో ఓరి మీ కామెడీ తగలయ్యా, ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించే విధంగా కుట్రలు మొదలయ్యాయని జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. ఓ ప్రకటన విడుదల చేశారు. సామాజిక మాధ్యమాల ముసుగులో యూట్యూబ్ ఛానళ్ల పేరుతో మరో మార్గంలో ఉన్న కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెడుతున్నారన్నారు. పెడుతుంది మీ ఛానల్లే, మీ తెలుగుదేశం జనసేన ఛానళ్ళు పెట్టే హెడ్డింగులు చూస్తే అది మనిషి పుట్టక పుట్టేవాడు ఎవడన్నా ఇట్లాంటి హెడ్డింగులు పెడతాడా అని ఉంటుంది. మీ మంత్రులు ఇరవై రెండు మంది క్రిమినల్స్, దాంట్లో నువ్వు కూడా క్రిమినల్వి. మీరు మాట్లాడేటటువంటి మాటలు కళ్ళ ముందు కనపడుతున్న మెడికల్ కాలేజీలు లేవని చెప్పి మీరు చేస్తున్నటువంటి దుష్ప్రచారం, మీరు చేసే ఫేక్ ప్రచారాలు, ఇంత దారుణమైనటువంటి రాజకీయాలు బహుశా ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎప్పుడు చూస్తుండవు. నీచమైనటువంటి రాజకీయాలు, నీచమైనటువంటి జర్నలిజం, వ్యవస్థలన్నింటినీ భ్రష్టు పట్టించారు. మీరు పార్టీ అధ్యక్షుడిగా కాదు కదా, కనీసం ఈ రాష్ట్రంలో పౌరుడిగా కూడా ఉండే హక్కు లేదు పవన్ కళ్యాణ్ నీకు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పౌరుడిగా నివసించే హక్కు కూడా నీకు లేదు. నీది పార్టీ కాదు, నీది ఒక సైకో సేన. ఇష్టం వచ్చినట్టుగా మీరు చేసేటటువంటి అరాచకాలు బరి తెగించి మీ నాయకులు చేస్తుంటే ఇంకా వాళ్ళని సమర్థిస్తూ, ఇటీవల మచిలీపట్నంలో చోటు చేసుకున్న ఘటనలు దీనికి ఉదాహరణ. యూట్యూబ్ ఛానల్ వ్యక్తి అభ్యంతరం, నువ్వు మాట్లాడే ఒక చెప్పులు తీసుకుందంతా నా డాషులారా, పీకలు బిసికి చంపేస్తా నా డాషులారా, ఇవన్నీ మాట్లాడింది ఎవడు? నీకు అసలు నువ్వు మనిషిలాగా ఎప్పుడైనా వ్యవహరించావా? ఏ రోజైనా నువ్వు మనిషిలాగా వ్యవహరించావా? రాజకీయ నాయకుడు పక్కన పెట్టు, రాజకీయ నాయకుడిగా పక్కన పెట్టు, నువ్వు మనిషిలాగా ఎప్పుడైనా వ్యవహరించావా? కారు మీదెక్కి డ్యాన్స్లు వేస్తా వెళ్తావు, చెప్పులు చూపిస్తావు, పీకలు బిసికి చంపేస్తా అంటావు, తొక్కి నారదేస్తా నా కొడక అంటావు. ఒక్కొక్క నా డాషుల్ని అసలు నువ్వు మాట్లాడే భాష ఇంకా ఈరోజు సమాజంలో రెచ్చగొట్టడానికి పవన్ కళ్యాణ్ చూడండి వాళ్ళని. ఇది భవిష్యత్ ఆంధ్రప్రదేశ్కి చాలా ప్రమాదకరం. పవన్ కళ్యాణ్, నువ్వు చేస్తున్నటువంటి ఈ రాజకీయ వికృత క్రీడతో మీ వాళ్ళు కూడా నాశనం అయిపోతారు, గుర్తుపెట్టుకో. తరతరాలు నీ నాశనం చేస్తా ఉన్నావు. యువతను రెచ్చగొట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి గడిచిన ఐదేళ్లుగా నువ్వు చేసినటువంటి రాజకీయ స్టేట్మెంట్లు, నువ్వు చేసినటువంటి అరాచకం అదే కొనసాగిస్తా ఉన్నావు. ఈరోజు ఇంకా రెచ్చగొట్టి చంపేయమంటున్నావు. ఈ రాష్ట్రంలో దళితుల పరిస్థితి కానీ బహుజనుల పరిస్థితి కానీ ఎంత దారుణంగా ఉండబోతా ఉందంటానికి పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంటే ఉదాహరణ. మచిలీపట్నంలో జరిగిన దాన్ని బట్టి అంటే ఇంటర్నల్ విచారణ చేసి పార్టీలు వాళ్ళకి నోటీసులు ఇచ్చి వివరం తీసుకోవాలంటే కేసులు మాత్రం పెట్టకూడదు. అంటే వాళ్ళు వచ్చి దాడులు చేసినా కేసులు పెట్టకూడదు, ఏం చేసినా కేసులు పెట్టకూడదు, ఇంకా ఇంకా చేయండి అని చెప్పి ఉసిగొలుపుతా ఉన్నాడు పవన్ కళ్యాణ్. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి క్రీడ. ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి.